Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎండలు
ఎండలు బగ్గుమంటున్నాయి ఫ్రెండ్స్. మాకైతే ఛత్తీస్గఢ్లో ఫుల్ ఎండలు అయితే నడుస్తున్నాయి. అసలు మన ఆంధ్ర ఫుడ్ తినాలి అంటే మాత్రం ఇక్కడ అస్సలు దొరకవన్నమాట. అందుకోసం నాకు నచ్చిన ఫుడ్స్ అన్నీ ఇలా సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టుగా చక్కగా ఈ సంవత్సరం అయితే ప్రిపరేషన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట.
మే
ఎందుకంటే నాకు ఆంధ్ర ఫుడ్ ఇక్కడ దొరకదు, కావాలనేటప్పుడు దొరకదు కాబట్టి ఇంకా ఉండేటప్పుడు ఇలా చేసుకొని నిల్వ పెట్టుకున్నట్టుగా అయితే నచ్చే టైంలో తినుకోవచ్చు అనమాట. ఇక్కడ పళ్ళు టమాటాలని అయితే ఎక్కువగా ముగ్గిన పళ్ళునైతే తీసుకోలేదు, సగం ముగ్గిన పళ్ళును మాత్రమే తీసుకున్నాను. అలా తీసుకోవడం వలన ఏంటి అంటే ఆ టమాటా పళ్ళు పచ్చడి చాలా తొందరగా ఎండిపోతాయి. అలాగే ఇంకోటి ఏంటంటే చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. అందుకే ఎవరు కూడా టమాటా పచ్చడి చేసేటప్పుడు ఫుల్గా మగ్గిన పళ్ళు అయితే చేయరనమాట. ఇక్కడ చూసారు కదా తెలకపిండి పచ్చడి అనమాట.
అదే
అదేనండి తెలకపిండి పిండోడాలు ఆంధ్రాలో ఫుల్ స్పెషల్ అనమాట. అప్పడాలు అవని, ఈ తెలకపిండి పిండోడాలు అవని, అలాగే పచ్చళ్ళు అవని చాలా ఫేమస్ అనమాట. సో అందుకోసమే ఆ ఫుడ్ని అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటానన్నమాట. అందుకే ఈ సంవత్సరం అలా కాదు, ఇలా చేసుకుంటే మంచిది అనేసి అయితే మొన్న ఊరికి వెళ్ళేటప్పుడు వన్ కిలో తెలకపిండి అయితే కొనుక్కొని తీసుకొని వచ్చేసాను. తీసుకొచ్చేటప్పుడు అమ్మ వాళ్ళు వద్దన్నారు, ఏ ఊరికైనా వెళ్ళేటప్పుడు తెలకపిండి ఎంట పెట్టుకొని వెళ్ళకూడదు, శని అనేసి అయితే చెప్పారనమాట. కానీ నాకు మరి ఇక్కడ దొరకదు కాబట్టి ఏం కాదులే అనేసి అయితే తీసుకొని వచ్చేసాను. ఊరు నుండి తెలకపిండి వన్ కిలో పిండి తెచ్చాను కదా అనేసి మొత్తం నేను నానబెట్టేలేదండి.
ఊరు
వన్ కిలో పిండిలోనమాట జస్ట్ ఒక పావు కిలో పిండి మాత్రమే నానబెట్టి ఇలా పిండోడాలు చేస్తున్నాను.
ఈ పిండోడాలు
ఎక్కువ కాలం నిల్వ ఉండవండి, ముక్కోసన వస్తాయి. అందుకోసమే ఎప్పటికప్పుడు ఇలా కొంచెం కొంచెం తెలకపిండిని నానబెట్టేసి చక్కగా ఒక నాలుగైదు నిమ్మకాయలు పిండేసి తగినన్ని వస్తువులన్నీ వేసేసి ఇలా పిండోడాలు అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఈ తెలకపిండి పిండోడాలు చేసేటప్పుడు ఈ పచ్చి ముద్ద, పెరుగన్నము, ఒక ఉల్లిపాయ పట్టుకొని తింటే ఉంటుందండి, వేరే లెవెల్ అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ పిండోడాలు చేస్తూ నేను పచ్చిపిండి అయితే తినేస్తూ ఉన్నానన్నమాట. అంత బాగుంటుంది. తినే వాళ్ళకి మాత్రమే ఈ టేస్ట్ అనేది తెలుస్తుంది. మీలో ఎంతమంది తిన్నారనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాకు
నాకు మాత్రం పిచ్చి ఇష్టం అనమాట. అందుకోసమే నేను మెయిన్ నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా ఇంట్లో ప్రిపరేషన్ ఈ సంవత్సరం అయితే చేస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎండు
ఎండు పిండోడాలు, అదేనండి ఎండేసిన పిండోడాలు తినే కన్నా ఇలా తెలకపిండి పచ్చి ముద్దను తింటే వేరే లెవెల్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
ఆ దుకాణంలో
దుకాణంలో ఎలా చేస్తారో ఏంటో అనేది తెలియదు కాబట్టి మనకు తెలిసినట్టుగా ఎలానే చేసుకుంటే చాలా మంచిది కదా. చాలా చక్కగా చేసుకుంటాం, క్లీనింగ్గా చేసుకుంటాం, నచ్చినట్టుగా చేసుకుంటాం అనమాట.
అందుకోసమే ఈ సంవత్సరం ఫుల్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. టమాటా పచ్చడి చేశాను, అలాగే తెలకపిండి వడియాలు చేస్తున్నాను. ఇంకా రుబ్బు వడియాలండి, చిట్టు వడియాలు అనేసి అంటారనమాట. మినపప్పుతో చేసే రుబ్బు వడియాలు అవి కూడా చేస్తానన్నమాట. కానీ ఇప్పుడు టైం లేదు. ఈ రెండు అయిన తర్వాత మళ్ళీ రుబ్బు వడియాలు అనేది తర్వాత స్టార్ట్ చేస్తాను.
బయట ఎండ
తగులుతూ ఉంది ఇంటి ముందల బాల్కనీలోన, అక్కడే టమాటా పళ్ళుని అలాగే ఈ పిండోడాలని ఒకేసారి చేస్తూ ఉన్నాను అనమాట. సో తెలియని వాళ్ళకి అంటున్నానండి, తెలిసిన వాళ్ళకైతే కాదనమాట. మీలో ఎవరికైనా తెలకపిండి వడియాలు తెలియకపోతే ఒక్క కామెంట్ పెట్టేయండి. నెక్స్ట్ వీడియో అనేది తెలకపిండి వడియాలు క్లారిటీగా ఎలా చేయాలనేది చూపిస్తూ ఉంటానన్నమాట వీడియోలో.
చూసారు
కదా తెలకపిండి పిండేడాలు ఒక ప్లేట్ అయితే చేసేసాను. పావు కిలో పిండిని మాత్రమే నానబెట్టాను, మిగతా పిండి అయితే పక్కన పెట్టేశాను అనమాట. సో ఎప్పటికప్పుడు చేసుకుంటేనే తెలకపిండి వడియాలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. అందుకోసమే ఇంకా కొంచెం పిండిని మాత్రమే నానబెట్టాను. ఇక్కడ చూసారు కదా, కొంచెం పచ్చిపిండి కూడా పక్కన పెట్టుకున్నాను. సల్దన్నం అదేనండి, పెరుగన్నంతో తిందాము అనేసి. ఈ తెలకపిండి వడియాలు చేసేటప్పుడు ఎక్కువ ఖర్చు అయితే లేదండి, ఓన్లీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే అయిపోద్ది అనమాట. ఓన్లీ తెలకపిండి మాత్రమే కొనుక్కోవాలి. ఇక్కడ చూసారు కదా, టమాటా పళ్ళు సగం ఆరినాయి అనమాట. ఇలా నాలుగైదు రోజులు ఆరాలండి, ఇంకా టైం పడుతుంది అనమాట. సో మా బాల్కనీలో అయితే ఎక్కువగా ఎండ అనేది రాదు,
అందుకోసమే మళ్ళీ సగం ఎండ తగిలిన తర్వాత పైన ఎండేసాను. ఫైనల్గా తెలకపిండి వడియాలు అయితే ఇలా ఉన్నాయండి. సో చూసారు కదా, ఒక ఎండకే కటకటలు ఆడిపోతున్నాయి తెలకపిండి వడియాలు. ఇక్కడ వచ్చేసరికి అండ్ టమాటా పళ్ళు గ్రేవీ అండి, కాకులు అవి మూత పెట్టేస్తాయని ఇలా క్లాత్ అనేది చుట్టేసి పెట్టానమాట. ఈ గ్రేవీ కూడా బాగా ఆరాలన్నమాట, లేదంటే టమాటా పచ్చడి ఖరాబ్ అయిపోద్ది. ఇక్కడ చూసారు కదా, టమాటా పళ్ళు అయితే ఇలా ఎండుతూ ఉన్నాయన్నమాట. సో కింద వేస్తే డాబా అనేది అస్సలు బాగోలేదు, ఇంకా డాబా పని అస్సలు అవ్వలేదన్నమాట. మా ఇంటి గలలో ఈ మేడ పని అయితే చేస్తామనేసి చిప్స్ ఇసుక అన్నీ తెచ్చి ఇక్కడ వేసేసారనమాట. అండ్ ఇంటి పని మొత్తం అయింది కానీ ఇంక ఈ మేడ పని అవ్వలేదన్నమాట. సో అందుకోసమే ఎంత తుడిచినా బుగ్గి అనేది ఎగురుతూ ఉన్నది. అందుకోసమే నేనేం చేసినానంటే చూసారు కదా, ఇలా డబ్బాలు పెట్టేసి డబ్బా పైన అనమాట ఒక టైల్స్ బండ అనేది వేసి ఇలా టమాటాలను అయితే ఆరబెడుతున్నాను. తప్పదు మరి, రెంట్ ఇంట్లో ఉండేటప్పుడు ఇలాంటివి ఎదుర్కోవాలి. ఇక్కడ చూస్తారు కదా, కాకులు ఏం మూత పెట్టుకున్నా ఇలా చక్కగా చున్నీతో కట్టేసి పెట్టాను. పిండోడాలు అయితే ఫైనల్గా ఎండిపోయినాయండి. అసలు ఎండలు అయితే మామూలుగా లేవండి. సో బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఒకటి తీసుకొని రుచి చూద్దామా? ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చలేదు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? వాటర్ వచ్చేస్తుంది నోటి నుండి. బాయ్.